parasa Tv ద్వారా అందిస్తున్న ఇదండి నా జీవిత కథ యాభై ఆరవ భాగం. హై స్కూల్ పర్వంలో ఇరవై ఐదవ భాగానికి మీ అందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం. ఈరోజు అడవి రాముడు సినిమాతో మనం కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం. ఆ రోజుల్లో అందరికీ కూడా సినిమాయే ప్రధానమైనటువంటి సాధనం. అడవి రాముడు అనేటువంటి ఒక సినిమా రిలీజ్ అయింది. ఆ సినిమా చాలా బాగుందని, సూపర్ హిట్ అయిందని ఒక విధమైనటువంటి మాటలు అలా అలా అందరూ చెప్పుకోవడం మొదలుపెట్టారు. అందువల్ల అందరికీ సినిమా ముందుగా చూస్తే అదొక ఆనందం. తాళ్లపూడిలో రావాలి అంటే ఒక మూడు నెలల్లో, నాలుగు నెలల్లో, ఐదు నెలల్లో పడుతుంది. వంద రోజులు అక్కడ ఆడిన తర్వాత మళ్ళీ రాజమండ్రి అలాంటి చోట ఆడిన తర్వాత, తర్వాత ఉన్నటువంటి సెంటర్స్లో నిడదవోలు, పాలకొల్లు ఇలాంటివి అయిన తర్వాత సి సెంటర్స్ కింద తాళ్లపూడి వస్తాయి. అందువల్ల కొన్ని కొన్ని మంచి సినిమాలు అప్పుడప్పుడు రాజమండ్రి వెళ్ళిన వాళ్ళందరూ సినిమాలు చూసేవారు. ఇప్పుడు పిల్లలు కూడా అప్పుడప్పుడు బ్రిడ్జి ఏర్పాటు అయిన తర్వాత, కొవ్వూరు టు రాజమండ్రి వంతెన పడిన తర్వాత ఏదో విధంగా అప్పుడప్పుడు రాజమండ్రి వెళ్ళడం అనేటువంటిది, సినిమా చూడడం అనేటువంటిది. అక్కడ అప్సరా హోటల్ అనేటువంటిది అప్పట్లో పెద్ద పేరు. ఆ అప్సరా హోటల్లో సాంబార్ ఇడ్లీ తినడం అనేటువంటిది, ఇవన్నీ కొన్ని కొన్ని గొప్ప గొప్ప విషయాలుగా ఉండేవి. సరే, రాజమండ్రి వెళ్ళాలంటే రెండు రకాలైనటువంటి ఇబ్బందులు. ఒకటి, డబ్బులు కావాలి. రెండు, పర్మిషన్ కావాలి. పర్మిషన్ విషయానికి వచ్చేటప్పటికి మా ఇంట్లో పెద్దగా ఇబ్బంది ఏం కాదు, ఏదో విధంగా ఒప్పించేయచ్చు, ఓకే అనిపించవచ్చు. డబ్బుల విషయానికి వచ్చేటప్పటికి కొంత పోగు చేసుకోవాలి. ఆ డబ్బుల విషయంలో అప్పట్లో పిల్లలందరూ కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి పద్ధతులు ఉండేవి. ఒకటి, ఏదైనా డిబ్బీ లాంటిది పెట్టుకుని ఆ డిబ్బీలో కొద్ది కొద్దిగా ఉన్నప్పుడు వేసుకుంటూ ఉండడం, ఇలాంటి అవసరం ఏమైనా వచ్చినప్పుడు దాన్ని పగలగొట్టేయడం, ఆ చిల్లరంతా లెక్క పెట్టుకోవడం, అదొక పద్ధతి. రెండు, ఎలా ఉండేదంటే అప్పట్లో పాటించినటువంటి పద్ధతులే చెప్తున్నాం. పాత పుస్తకాలు, అలాగే ఇనప సామాన్లు ఇలాంటివి ఏమైనా ఉంటే పట్టుకెళ్ళి అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తే ఎంతో కొంత డబ్బులు ఇచ్చేవారు. ఇంకో కొత్త విషయం కూడా కనిపెట్టాం. అనంతం భద్రాచలం గారి మందుల షాప్ ఉండేది.
ఈ డాక్టర్ గారు ఇంట్లో ఎవరికైనా జ్వరం అది వచ్చినప్పుడు మందులు రాశారనుకోండి, మూడు రోజులకి రాసేస్తారు. మూడు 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 అని చెప్పేసి ఆరేసి రాసేస్తారనుకోండి. రోజుకు మూడు చొప్పున మూడు రోజులకి తొమ్మిది రాసేస్తారు. తొమ్మిది రకాలు మూడేసి రకాలు రాసేస్తారు అనుకోండి. వీళ్ళకి రెండో రోజు జ్వరం తగ్గిపోతుంది అనుకోండి. మొన్ననాడు సింపుల్గా జ్వరం తగ్గిపోయింది రెండో రోజు, ఏదో విధంగా రెండో రోజు భోజనం చేసిన రోజున వేసుకుంటారు. ఇంకా మూడో రోజు వేయరు. ఆ వెయ్యనటువంటి ఆ మూడేసి మూడు రకాలు మూడేసి మాత్రలు అలా ఉండిపోతాయి. ఇంకా వాటిని ఎవరు పట్టించుకోరు. అందువల్ల అవి ఏం చేసేవాళ్ళం అంటే జాగ్రత్తగా తీసుకొని అలాంటివి ఏమున్నాయో చూసుకొని అవన్నీ పట్టుకెళ్ళి అక్కడ ఆ షాప్లో ఇస్తే ఆయన కత్తెరతో జాగ్రత్తగా సెట్ చేసి బా బాగున్నట్లయితే ఈ మధ్య తీసుకెళ్ళినవి అవే ఆయన దగ్గరే కదా తీసుకెళ్ళేవి మరి, అందువల్ల చూసుకుని ఆయన కొంత తగ్గించుకుని ఆ రేటు మీద ఎంతో కొంత తగ్గించుకుని ఇచ్చేవారు. ఎంత ఇస్తున్నారు ఏమిటి అనేటువంటిది ప్రధానం కానే కాదు. ఎందువల్ల ఇవ్వడమే గ్రేట్, ఇవ్వడమే గ్రేట్ కాబట్టి వెళ్ళిన వాళ్ళం కూడా కాస్త తెలుసున్న వాళ్ళం అవడమనో ఇంకోటను, లేకపోతే ఇంక వీళ్ళకి ఎలాగా ఉపయోగపడవనో ఇలా వస్తూ ఉంటారను, మొత్తం మీద ఏదైతేనే కొద్దిగా ఆయన ఎంతో కొంత ఇచ్చేవారు. ఆ ఇచ్చిన డబ్బును కూడా సిద్ధం చేసుకునేవారు. ఇంకా వేరుశనగ అచ్చు లాంటిది పత్తి గుళ్ళ శనగపప్పు అచ్చుతోటి కూడా అప్పుడప్పుడు అమ్మి వస్తే ఆ వాటికి కూడా డబ్బులు లేకుండా ఆ అచ్చు కొనుక్కోవడానికి ఏర్పాటు ఎలా ఉండేదంటే, బల్బు ఏమైనా ఉంటే పగే పాడైపోయిన బల్బులు, ఫిలమెంట్ రాలిపోయిన బల్బులు ఏమైనా ఉంటే అవి జాగ్రత్తగా వెతికి ఆ బల్బుని చితక్కొట్టేసి కింద సేవండి డొప్ప ఉంటుంది, ఆ డొప్పలు జాగ్రత్త చేసి, టానిక్ సీసాలు అవి ఏమైనా ఉంటే ఆ వాడేసిన సీసాలు జాగ్రత్త చేసేవాళ్ళు. వంగిపోయినటువంటి బాగా చొట్ల పడిపోయినటువంటి సేవండి పల్లెలు కానీ గిన్నె ముక్కలు కానీ ఏమైనా ఉన్నట్లయితే అవి జాగ్రత్త చేసేవాళ్ళు. మేకులు లాంటివి ఏమైనా ఐదారు మేకులు ఉంటే అవి జాగ్రత్త చేసేవాళ్ళు. అవన్నీ పట్టుకెళ్ళి వాడికి ఇస్తే వాడు దానికి సరిపడగా అచ్చు చేతిలో పెట్టేవాడు. ఇలాంటి తెలివితేటలు ఆ రోజుల్లో ఉండేవి. ఏదో విధంగా వాడు వచ్చాడు అనేటప్పటికీ ఏదో లోపలికి వెళ్ళి ఏదో పాతది ఏదో ఒకటి పట్టుకెళ్ళి వాడి చేతిలో పెట్టి అచ్చు తీసుకోవాలంతే. డబ్బులు ఉన్న వాళ్ళు డబ్బులు పెట్టి తీసుకునేవారు, ఐదు పైసలు, పది పైసలు, పదిహేను పైసలు, ఇరవై పైసలు ఎంత ఉంటే అంత, లేకపోతే ఇలాంటి ఏదో ఒకటి పట్టరాని వాడు అలా చేసేవాడు. మొత్తం మీద మా అన్నయ్య ప్రభాకర్ నేను కలిసి అడవి రాముడు సినిమాకి వెళ్ళడానికి ఇంట్లో ఒక ఒప్పించుకొని జాగ్రత్తగా కొంత డబ్బులు సిద్ధం చేసుకుని వెళ్ళడం జరిగింది. మా నాన్నగారి దగ్గరకు వచ్చేటప్పటికి ఒక విధానం ఏమిటి అంటే, ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు మిగతా వాళ్ళకి ఈయనకి కొద్దిగా డిఫరెన్స్ చూసాం.
ఎందుకంటే మిగతా తల్లిదండ్రులు డబ్బులు ఏమైనా ఇచ్చేటప్పుడు పిల్లలకి ఎంత అవసరం అవుతుంది అని లెక్క పెట్టేవారు. ఎవరైనా అది సహజంగా చేసేటువంటిదే. ఉదాహరణకి రాజమండ్రి వెళ్ళాలి, వెళ్ళడానికి బస్సు టిక్కెట్కి ఎంత అవుతుంది, సినిమాకి ఎంత అవుతుంది, అక్కడ ఏదైనా కొనుక్కో తినడానికి ఎంత అవుతుంది, ఇలా లెక్క పెట్టి ఒక పది రూపాయలు అవుతుంది అనుకోండి, ఆ పదే ఇచ్చేవారు. ఎందువల్ల అంతకంటే ఎక్కువ ఇచ్చిన వీళ్ళు పాడు చేసేస్తారు, ఖర్చు చేసేస్తారు, వెనక్కి తేడం ఏమి ఉండదు అది. కానీ మా నాన్నగారు ఏం చేసేవారంటే, ఒకవేళ ఏదైనా బస్సు మారి ఎక్స్ప్రెస్ లాంటిది వస్తే దానికి ఒక టికెట్ ఎక్కువ ఉంటుంది, ఒక రెండు రూపాయలు జేబులో ఉండడం మంచిది బయటకు వెళ్ళినప్పుడు అని పది రూపాయలు అయ్యేదానికి పద్నాలుగు రూపాయలు, పదిహేను రూపాయలు, పదమూడు రూపాయలు అప్పుడు ఆయన దగ్గర ఉన్నటువంటి దాన్ని బట్టి ఉంచండి, వచ్చాక తీసుకోవచ్చు, కావాలంటే చూసుకోవచ్చు, దగ్గర ఉంచుకోండి, ఖర్చు పెట్టేయకండి అని ఇచ్చేవారు. అంటే అవసరం అయ్యేదానికంటే కొద్దిగా దగ్గర బయటకు వెళ్ళినప్పుడు ఉండడం మంచిది అనేటువంటిది. ఈ విధంగా అదొక పద్ధతి అలవాటైంది. ఇప్పుడు కూడా ఎప్పుడైనా ఎక్కడైనా పిల్లలు వెళ్ళేటప్పుడు వాళ్ళకి ఏదైనా ఇచ్చేటప్పుడు కూడా ఇంచుమించు నేను కూడా అదే పద్ధతి. అంత ఎందుకు పదిహేను రూపాయలు సరిపోతుంది కదా అన్నాను, ఏమో అవసరం అవుతుంది ఉంచు, లేకపోతే ఖర్చు చేయకుండా అట్టే పెట్టుకో అంటూ ఉంటాం అన్నమాట. ఇలాంటి పద్ధతి ఒకటి అలవాటు. మొత్తం మీద అడవి రాముడు సినిమాకి వెళ్ళి కుమారి టాకీస్లో చూడడం జరిగింది. రాజమండ్రిలో కుమారి టాకీస్. ఆ కుమారి టాకీస్లో అడవి రాముడు సినిమా చాలా క్యూ, టికెట్ తీసుకోవడానికి అరగంట సేపు ముందు క్యూలో నుంచోవాలి. చాలా హిట్ అయిన సినిమా, అంటే వంద రోజులు ఆడుతూ ఉండేది సినిమా అప్పుడు. వంద పైనే బాగా హిట్ అయిందంటే నూట యాభై నూట డెబ్బై ఐదు కూడా ఆడుతూ ఉండేది. అడవి రాముడు అయితే నూట డెబ్బై ఐదు రోజులు ఆడినట్లు లెక్క, ఇప్పుడు వారం కూడా ఆడట్లేదు. అలా సినిమాని చూస్తూ ఉంటే రాజమండ్రిలో చాలా గొప్పగా అనిపిస్తుంది. అలాగే సినిమా కూడా చాలా పాపులర్ అయిపోయింది. ఆ పాటలు ఆరేసుకోబోయి పారేసుకున్నాను అనేటువంటి ఒక పాట, అలాగే ఏనుగుల మీద అడవిలో సీన్లు, మనిషి అయి పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ అనేటువంటి పాట ఎన్టీ రామారావు ఎంట్రన్స్ లో రావడం, ఇలాంటివన్నీ కూడా చాలా ఆసక్తిగా బాగుంటుంది. మళ్ళీ మా ఊరు వచ్చినప్పుడు మళ్ళీ చూసామనుకోండి, మేము అడవి రాముడు సినిమా చూసి వచ్చాం అని చెప్పుకుంటే అదొక గొప్ప మిగతా వాళ్ళు. అలా అప్పుడప్పుడు అలా సినిమాకి వెళ్తూ ఉండేవాళ్ళు. ఇంకా బాగా గొప్ప సినిమాలు ఏమైనా వచ్చాయి అంటే అప్పుడప్పుడు ఇంట్లో వాళ్ళు కూడా బయలుదేరి వెళ్ళేవారు, ఇళ్లల్లో వాళ్ళు కూడా రాజమండ్రి. అలా మేము వెళ్ళినటువంటి సినిమా పెద్ద ఎక్కువ అందరూ కలిసి అలా వెళ్ళేవారు కాదు, తాళ్లపూడి వచ్చినప్పుడే చూసేవారు. కానీ అలా వెళ్ళిన సినిమా ఏంటంటే స్వామి అయ్యప్ప సినిమా.
స్వామి అయ్యప్ప సినిమా వచ్చింది అని తెలిసి ఆ రోజుల్లో ఆ స్వామి అయ్యప్ప సినిమా పాటలన్నీ బ్రహ్మాండమైన హిట్. చేతులెత్తి చెంత నిలిచి వేడుకొందు స్వామి అనేటువంటి పాట, అలాగే ఒక అమ్మాయి శబరిమల వెళ్తూ పాడేటువంటి పాట అప్పట్లో చాలా బ్రహ్మాండమైనటువంటి హిట్ అయింది. మామూలు హిట్ కాదు, సూపర్ డూపర్ హిట్. అలాగే హరిహరాసనం అనేటువంటి పాట, స్వర్ణ ప్రతిమ వలె నటించనా అని జగన్మోహిని అవతారంలో విష్ణువు పాడిన పాట, ఇవన్నీ కూడా చాలా హిట్. అవి చూడడానికి అయ్యర్ గారి ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కలిసి దగ్గర దగ్గర పిల్లలు అందరూ కలిపి ఓ పదిహేను మంది పైన అయ్యాం. ఆ పదిహేను మంది కలిసి రాజమండ్రి వెళ్ళాం. జయశ్రీ టాకీస్లో అయ్యప్ప స్వామి సినిమా వచ్చింది, స్వామి అయ్యప్ప. ఈ స్వామి అయ్యప్ప సినిమాలో ఆ టికెట్స్ దొరకలేదు, మ్యాట్నీకి టికెట్స్ దొరకలేదు. అందువల్ల మ్యాట్నీ చూసి వచ్చేయాలి వాస్తవంగా. దానివల్ల ప్రోగ్రాం మొత్తం మారిపోయింది. మారిపోయి ఆ మ్యాట్నీ పక్కనే నాగదేవి థియేటర్ అని, ఆ నాగదేవి థియేటర్లో సూర్యచంద్రులు అనేటువంటి సినిమా ఆడుతోంది. ఏదో ఒకటి కాలక్షేపం, ఎక్కడ తిరుగుతామని అందులో దూరం. అదేదో ఒక మాదిరిగా ఉంది, చంద్రమోహను సత్యనారాయణ అనుకుంటా, రంగనాథ్ అనుకుంటా, సూర్యచంద్రుల సినిమా. కాసేపు కాలక్షేపం అయిపోయి రాగానే మళ్ళీ థియేటర్ దగ్గరికి వెళ్ళి ఒక అరగంట ముందు క్యూలో నుంచుని ఆ టికెట్స్ సంపాదించి స్వామి అయ్యప్ప సినిమా చూసి మళ్ళీ గోకవరం బస్ స్టాండ్లో పోలవరం బస్ అది ఎక్కి ఇంటికి రావడం జరిగింది. ఇవన్నీ కూడా గుర్తున్నాయి ఇప్పటికి కూడా. ఇవన్నీ జరిగి నలభై మూడేళ్ళు నలభై ఐదేళ్ళు అయిపోతుంది. నలభై ఏళ్ళు దాటిపోయినా సరే ఇంకా గుర్తున్నాయి. ఆ గుర్తున్నవన్నీ ఒక నిధిలాగా ఇందులో పెట్టుకుందాం యూట్యూబ్లో అని చెప్పేసి మీతో పంచుకోవడం కూడా జరుగుతోంది. ఇంకా ఆ సంఘటనలు పక్కన పెడితే స్కూల్ విషయానికి వచ్చినప్పుడు పబ్లిక్ పరీక్షల సమయం దగ్గర పడుతుంది. అలా దగ్గర పడేటువంటి సమయం ఒకటైతే, కాలం తెచ్చినటువంటి మార్పులు కూడా, అంటే అందరూ కూడా పద్నాలుగు సంవత్సరాల వయసులోకి ప్రవేశించి ఉంటున్నాం. టీనేజ్ అంటారు. Teen age thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, nineteen, ఈ సెవెన్ ఇయర్స్ కూడా కొంచెం టీనేజ్ అంటూ ఉంటారు. ఆ టీనేజ్లో కొన్ని కొన్ని మార్పులు, శారీరక మార్పులు జరుగుతూ ఉంటాయి, మానసిక మార్పులు జరుగుతూ ఉంటాయి. అలాంటి మార్పులు సంభవించేటువంటి కాలంలో కొంచెం సిగ్గుపడ్డం పెరుగుతుంది, మొహమాటం పడ్డం పెరుగుతుంది. ఆడపిల్లలతో మగవాళ్ళు మాట్లాడాలన్నా, మగపిల్లలతో ఆడవాళ్ళు మాట్లాడాలన్నా కొంచెం అదొక రకమైన ఇబ్బంది పడేటట్టుగా ఉన్నట్టు వాతావరణం ఉంటుంది. ఆ రోజుల్లో అయితే అలా మాట్లాడడాన్ని తప్పు పట్టేటువంటి రోజులుగా కూడా ఉంటాయి. కాబట్టి ఎక్కువగా మాట్లాడకూడదు. ఇన్ని రకాల కొన్ని కొన్ని ఆంక్షలు, కొన్ని ఇవన్నీ కూడా మొదలవుతుంటాయి. ఆ రోజుల్లోనే నెమ్మది నెమ్మదిగా శ్రీదేవి అనేటువంటి ఒక హీరోయిన్ కూడా సినీ రంగ ప్రవేశం చేస్తుంది. అంటే మా ఏజ్లోనే అని చెప్పుకోవచ్చు, సమకాలీకురాలు అని కూడా చెప్పుకోవచ్చు. సినీ రంగ ప్రవేశం చేసి అందరూ ఆ శ్రీదేవి గురించి చాలా గొప్పగా చెప్పుకునేవారు అప్పట్లో. జయప్రద, జయసుధ వీళ్ళ వేవ్ నడుస్తున్నటువంటి రోజుల్లో కొత్తగా శ్రీదేవి అనే నటి కూడా ఎంటర్ అయింది. అలాగే ఇక్కడ టీనేజ్లో చర్చలు కూడా అంతవరకు చర్చలు ఇంతకు ముందు ఎలా ఉండేవి, ఫ్రెండ్స్ ఏమేంటి అనేటువంటిది, అవి తిన్నామా ఇది తిన్నామా, అక్కడ ఆడుకున్నామా, ఆ ఆటలు ఆడదామా ఈ ఆటలు ఆడదామా, కాలువలో స్నానానికి వెళ్దామా, ఈ చదువు గురించి ఏవో ఉంటాయి. కానీ ఇప్పుడు నెమ్మదిగా టీనేజ్కి వచ్చేటప్పుడు నెమ్మదిగా డిస్కషన్స్ కొద్దిగా మారుతూ ఉంటాయి. ఆ సినిమాలో సీన్స్ గురించో, లేకపోతే ఆ ఆడపిల్లల గురించో, వాళ్ళ యొక్క ప్రవర్తన గురించో, వాళ్ళల్లో ఎవరైనా ఇటువైపు మగపిల్లల్లో ఎవరినైనా ఇష్టపడుతున్నట్టు కనపడితే దాని గురించి ఒక చర్చ చేసుకోవడము, టీచర్స్లో ఉపాధ్యాయుల్లో ఎవరైనా మాస్టర్లకు టీచర్ల మధ్య ఏదైనా కొద్దిగా ప్రత్యేకంగా వాళ్ళు ఏదైనా బాగా మాట్లాడుకుంటున్నట్టు చదువుగా ఉన్నట్టు కనపడితే దాని గురించి చర్చించుకోవడం. అంటే టీనేజ్ యొక్క ప్రభావం ఎలా ఉంటుందో గమనించడానికి ఇవన్నీ చెప్పవలసి వస్తుంది. అయితే వీటన్నిటి ఆ టీనేజ్లో దెబ్బ తినకుండా అప్పుడే సిగరెట్లు తాగడం అనేటువంటిది ఆ ఒక రకమైన బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు అయ్యేటువంటి కాలం కూడా అటువంటిది. దానికి ఒక రక్షణ అయినా ఉండాలి, ఒక నియంత్రణ అయినా ఉండాలి, ఒక రకమైనటువంటి సెల్ఫ్ కంట్రోల్ లాంటిదైనా ఉండాలి. ఆ స్టేజ్ కనుక కరెక్ట్గా దాటాడు అంటే మళ్ళీ వాడు ఇంకా పెద్దగా ఎక్కువ వేటికి అలవాటు పడడు అని చెప్పచ్చు. ఏమైనా అలవాట్లు చేసుకునేటువంటి స్టేజ్ ఆ టీనేజ్ అనేటువంటిది చాలా ముఖ్యమైనది. అటువంటి ప్రభావం మొదలైనటువంటి పరిస్థితుల్లో అటువంటి మార్పుల్ని తట్టుకుంటూ ఆ రకమైన భావాలతోటి రోజులు గడుపుకుంటూ పబ్లిక్ పరీక్షల గురించి కూడా జాగ్రత్తలు తీసుకుంటూ, ఎందుకంటే ఇదివరకుల్లా చదవడానికి వీలు కాకుండా కొంచెం శ్రద్ధ తీసుకోవాలి చదువు మీద. అందువల్ల ఏమేమి చదవాలి, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అవి చూసుకుంటూ పాస్ మార్క్ పాస్ అయితే చాలు అనేటువంటి ఒక భావన, ఏదో విధంగా పబ్లిక్ గట్టెక్కాలి, గట్టెక్కితేనే ఇంటర్మీడియట్కి వెళ్తాం, లేకపోతే లేదు.
వేరే ఆప్షన్ లేదు ఎవరికైనా సరే. టెన్త్ అయినా అయితే చాలని గొప్ప. ఎందుకంటే ఫెయిల్ అయిపోయిన వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉండేవారు. అంతకు ముందు రిజల్ట్స్ చూసినట్లయితే పరీక్షా ఫలితాలు వచ్చినప్పుడు ఆ న్యూస్ పేపర్ల నెంబర్లన్నీ చూసుకుంటూ ఉంటే ఓ వంద మంది పరీక్ష రాసినట్లయితే ముప్పై ఐదు మంది నలభై మంది కంటే పాస్ అయ్యేవారు కాదు. ఏదో ఒక సబ్జెక్టులో తప్పేవారు. మళ్ళీ మోడరేషన్ అనేటువంటిది ఒకటి ఉండేది. రెండు మార్కులు మూడు మార్కులు ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేసుకుంటే ఇంతమంది ఫెయిల్ అయిపోయారు అంటే ఆయన ఒక ఐదు మార్కులు ఇచ్చేవారు, లేకపోతే మూడు మార్కులు ఇచ్చేవారు. మళ్ళీ అది కలిపి మళ్ళీ ఇంకో లిస్ట్ వచ్చేది. మొత్తం మీద పబ్లిక్ దాటాడు అంటే వాడు చాలా బ్రహ్మాండమైనటువంటి విజేత కింద లెక్క, విశ్వ విజేత అంత గొప్ప కింద లెక్క చెప్పుకోవచ్చు. ఇంకా సెకండ్ క్లాస్ వచ్చింది, ఫస్ట్ క్లాస్ వచ్చింది అంటే ఇంకా గొప్ప కిందే లెక్క. ఆ రోజుల్లో ఫస్ట్ క్లాస్ రావడమే గొప్ప. సిక్స్టీ పర్సెంట్ సిక్స్టీ సెవెంటీ మధ్యలోనే ఉండేవి మార్కులు. వంద కొంత ఎవరికి వచ్చేవి కాదు, వేసేవారు కాదు. అంతా కూడా ఎనభై దగ్గర ఆగిపోయేది అంతే. ఏదైనా లెక్కల్లో వేస్తే వేయచ్చేమో తప్ప మిగతావన్నీ అలాగ ఆగిపోయాయి. కానీ ఇప్పుడు మారిపోయింది అనుకోండి వాళ్ళు. ఆ విధంగా పబ్లిక్ పరీక్షల గురించి ఒక టెన్షన్ రావడంతో, పబ్లిక్ ఎలాగైనా పాస్ అయి తీరాలనేటువంటి ఒక భావనతోటి మీ పెద్దవాళ్ళు కూడా పట్టించుకోవడం, అంతవరకు పెద్ద పట్టించుకోని వాళ్ళు ఏం చేస్తున్నారు, పబ్లిక్ ఏం చదువుతున్నా, క్వశ్చన్స్ ఎంతవరకు వచ్చాయి ఏంటన్నాం, మార్కులు ఎలా వస్తున్నాయో చూసుకోవడం, ఇవన్నీ కూడా ఒక ఒక యుద్ధానికి వెళ్తున్నప్పుడు కవచాలు ఇవన్నీ ధరించి ఆయుధాలు ఎలా పట్టుకుంటారు, అలా ఇన్ని క్వశ్చన్స్ అయినా రావాలి మనకి, గ్యారంటీగా వస్తున్నవి ఏమిటి, ఇవన్నీ సెట్ చేసుకొని ఆ ఇంపార్టెంట్ ఇవన్నీ చూసుకొని మిగతా వాళ్ళు ఇంట్లో కూడా ఏదైనా నీకెందుకు పబ్లిక్ కదా నువ్వు చదువుకోపోయి అనేటువంటి విధంగా ఉండేది. ఆ విధమైనటువంటి పరిస్థితుల్లో పబ్లిక్ పరీక్షలకు ఒకవైపు రంగం సిద్ధం అవుతూ పబ్లిక్లో ఎలాగైనా పాస్ అవ్వాలనేటువంటి ఒక భావనతో ఉంటూ యథావిధిగా కార్యక్రమాలు, కంబైన్డ్ స్టడీస్, అప్పుడప్పుడు సినిమాలు, ఇవి అన్ని సరదాగా ఆటలు, సెలవు వస్తే కాసేపు ఆటలు, ఇవన్నీ కూడా మామూలుగానే కొనసాగిస్తూ ముందుకు నడుస్తున్నటువంటి రోజులు. ఇంకా పబ్లిక్ పరీక్షలు ఏ విధంగా ఎదుర్కొన్నాము అనేటువంటి మరొక ఒకటి రెండు భాగాలతోటి మనకు దాదాపుగా హై స్కూల్ పర్వం పూర్తవుతుంది. అంటే అరవై ముప్పై భాగాలు బాల్య పర్వం అయింది, మరొక ముప్పై కానీ ముప్పై రెండు భాగాలు కానీ హై స్కూల్ పర్వం అవుతుంది. అంటే ఇంకో నాలుగైదు భాగాలతోటి పూర్తవుతుంది. ఇంకా రోజు ఖచ్చితంగా ఈ భాగాన్ని ఏ రోజుకి ఆ రోజు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. మరి అందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చిన్న కామెంట్ పెట్టండి, మీ డేస్లోకి వెళ్ళండి. మీరు కూడా మీ టెన్త్ క్లాస్ పబ్లిక్ రోజులు అవి ఎలా జరిగాయి, స్కూల్ ఏదైనా ఒక సంఘటన చెప్పండి. లేదా మీరు చెప్తాను అని నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను వచ్చి మీతో పాటు మిమ్మల్ని ఒక చిన్న ఇంటర్వ్యూలా చేస్తూ ఈ సీరియల్ మీద మీ అభిప్రాయం తెలుసుకుంటూ మీరు చెప్పేటువంటి విషయాన్ని కూడా ఇందులో నిక్షిప్తం చేసే విధంగా ఒక వీడియో తీసి ఆ భాగంలో పొందుపరుస్తాం. కాబట్టి మీ అందరూ కూడా మరి స్పందించవలసిందిగా కోరుకుంటూ రేపటి భాగంలో మరలా మనం ఇక్కడే కలుసుకుందాం.